హాయ్ అండి, నేను మీ Nellore Subbu. రేపు జూలై 3వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన చేయాలనుకున్నారు. అది ఎక్కడ ఆగేటటువంటి ప్రసక్తి ఉండదు. అది మళ్ళీ మళ్ళీ ప్రతి వీడియోలో చెప్తున్నాను. కానీ విచిత్రం ఏంటంటే మన పోలీసు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్ దిగేదానికి సూచిస్తున్నటువంటి ప్లేస్ ఎలా ఉందంటే కర్తమ్మ చెట్లు, ఎగుడు దిగుడుగా చెరువు గట్లు. నా తెలియక అడుగుతాను, జగనన్న ఏమన్నా వాష్రూమ్ పోవడానికి వస్తున్నాడా నెల్లూరుకి? అలాంటి ప్లేసులు చూపిస్తున్నారు. మీరు ఎంత కాదనుకున్నా ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు. ఆల్రెడీ ఒకసారి ప్రతిపక్ష నాయకుడిగా చేశాడు, ఒకసారి ముఖ్యమంత్రిగా చేశాడు, మరలా ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఆయనకే ఉంది. మీరు ఆరు నూరైనా ప్రతిపక్ష హోదా అంటే మీరు అనుకున్నట్టు 18 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, 20 మంది ఎమ్మెల్యేలు ఉండాలి, ఇది కాదు. ఎవడైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించే దమ్ముంటుందో, ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటారో వాళ్లే ప్రతిపక్ష హోదా ఉన్నట్టు వాళ్ళకే. అంటే జనం తరపు నుంచి మాట్లాడే వాళ్లే ప్రతిపక్ష నాయకుడని ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. పేపర్లో ఎన్నైనా ఉండొచ్చు కానీ కలేజాని ఎవరూ మార్చలేరు. ఈరోజు జూలై 3వ తారీఖు మీరు హెలికాప్టర్లో దిగనిచ్చినా, కాన్వాయ్ పెట్టుకొని రమ్మన్నా, లేదా పాదయాత్రగా నడిచొచ్చినా జగనన్న మీద ఉండే అభిమానము లక్షల్లో బయటపడబోతున్నది. పదే పదే చెప్తున్నా, ఎంత తొక్కితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యక్తి ఎంత తొక్కితే అంత పైకి ఎగసిపడే కెరటం. నవ్వుతూనే ఉంటాడు కానీ నర నరాలు తెగేలా చేస్తాడు మీకు. ఈరోజు ఎవరైతే ఆయన భిక్ష మీద ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు నెల్లూరులో. వెనకుండి తెర వెనకుండి ప్రతి క్షణం వెంటాడుతున్నారు జగనన్నని. జగనన్న లేకపోతే కనీసం కార్పొరేట్ కూడా కాలేనటువంటి వాళ్ళు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. అలాంటి మనుషుల్ని చెప్పాడు జగనన్న. ఈసారి ఎవరి ప్రాణాలు తీసే రకం కాదు జగనన్న, అది 100కి 100% భగవంతుడు సాక్షిగా కూడా చెప్పొచ్చు. కానీ ఈసారి సీఎం అవుతాడు, అవ్వడం ఖాయం. మీరు ఎంత రెచ్చగొడతారో అన్ని ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకుని రిటర్న్ గిఫ్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు స్థాయి దాటిపోయినారు. అసలు ముగ్గురు కలిసి పోటీ చేసి ఒక్కడనే ఒంటరిగా ఎదుర్కోలేక మీరు స్థాయి దాటిపోయి ఉన్నారు మీరు. కాబట్టి ఆపుకోండి, ఎన్ని దగ్గరలు ఆపుకుంటారో ఆపుకోండి. మీరు ఆపే కొద్దీ జనాల సంఖ్య పెరుగుతూ ఉంటుంది, జనాల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. రేపు జూలై 3వ తారీఖు లక్షల్లో జనాలు రాబోతున్నారు. లక్ష దాటి, లక్ష దాటి జనాలు రాబోతున్నారు ఖచ్చితంగా. అంత ప్రెజర్ ఇచ్చారు మీకు ఈరోజు.